రెండు అందరూ కూడా అలాగే పేరు వీళ్ళు తండ్రులకి తాతలకి మీరు వరకు 3 తరాలు పెళ్లి చేయించాను.
ఆహా,
1975 నుంచి ఇప్పటి వరకు.
48 ఏళ్ళు.
ఈ కొత్త యువతరాన్ని కూడా నేనే చేయించాలి. అక్కడ నేను తప్ప ఇంకెవరు నిలబడరు. అలాగే అక్కడ కూడా అది కూడా అవుతుంది.
వీళ్ళకి ఆ పెళ్లి కంటే ముందు వీపు మీద పెళ్లి, అది కూడా మీరే.
అది కూడా చేయించుకున్నాం మొదట్లో. ఇప్పుడు బుద్ధిమంతులు అయిపోయి అందరికీ దీక్షలని ఒక నామం పెట్టి ఓ 2-3 నెలలు మధుపురం పేరుతో అక్కడ తగ్గి దూరం చేసాం. దాంతో అందరూ కంట్రోల్లోకి వచ్చారు మాకు.
వెరీ గుడ్.
అది లేకపోతే గడ్డ మీద వెళ్తూనే అది తట్టుకోవడం కష్టం. అయితే ఇప్పుడు బాగుపడిపోయారు, అందరూ బుద్ధిమంతులు అయిపోయారు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా
మీరందరూ ఇప్పుడు కార్యాలయం పక్కన
ఆ కార్యాలయం పక్కనే గణపతి పెట్టారు. అదొక సంతోషమైన వార్త.
మీరందరికీ ఒక చైతన్యత.
చైతన్యం ఉంది.
మంచిగా ఉంటే జై శ్రీరామ్, చెడుగా ఉంటే జై పరశురామ్.
అంతే.
రెండు చేస్తారు, పర్వాలేదు. అలాగే అక్కడ మనవాడు సంతోషంగా అక్కడ అన్నాడు. ఉద్ఘాటించి కుర్రోళ్ళందరినీ కూడా చాలా వృద్ధుల్ని మంచి వృద్ధిలోకి తీసుకుని వచ్చాడు, బుద్ధిమంతులుగా తయారు చేశాడు, అందరినీ కూడా సత్ప్రయోజకులుగా చేశాడని చెప్తున్నాను. అలాగే ఈ శుభ సందర్భంగా నందివేల వేణుగోపాల్ గారు చెప్పిన ప్రకారం రేపు సోమవారం ఏకాదశి నాడు మా అర్చక పురోహిత జిల్లా బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం తరపు నుంచి కొత్తగ్రహారం శివాలయంలో ఎస్కేవిఎస్ దేవస్థానంలో ముందుగా గాయత్రి హోమం చేయడానికి చేస్తున్నామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తుంది. గణపతి హోమం అలాగే గాయత్రి హోమం. మరి అది ఆ తర్వాత ఇక్కడ దగ్గరలోనే ఉన్న
ఏం గ్రామం?
అయినాడు తాలూకులో మన వాళ్ళందరూ చాలా మంది బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళు కూడా మనం చెప్తే తప్పకుండా చేస్తారు. అక్కడ ఆ ఏరియాలో మేము ఇంచుమించుగా ఒక 5-6 రామాలయాలు ప్రతిష్ఠించాం, ఆంజనేయ స్వామి దేవాలయం ప్రతిష్ఠించాం. అక్కడ తప్పకుండా చేయాలని కూడా సంకల్పించాం. మేము చెప్తే తప్పకుండా చేసేస్తారు. కుమార్ గారు నేను చెప్తే తప్పకుండా చేస్తారు. కాబట్టి అక్కడ కూడా గాయత్రి హోమం, గణపతి హోమం, అక్కడ దేవాలయం ఏ దేవుడు ఆ దేవుడు కూడా హోమం కలిపి చేయడానికి మేము నిర్ణయించుకున్నాము. ఈనాడు సభాముఖంగా గురువు గారి దగ్గరగా ఈ తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
తర్వాత ఈరోజు మనకి మంచి వాక్యాలు చెప్పి మనందరినీ కూడా సన్మార్గంలో నడిపించడానికి వచ్చిన మన Radha Manohar Das గారికి, స్వామీజీ గారికి, మరి ఎలా పిలిచినా పలికేస్తారు. నేను తప్పుగా మాట్లాడినా, మీరు మరోలా మాట్లాడినా, మరో మాట్లాడినా అందరినీ అభిమానంగా అర్థం చేసుకునే మంచి మనసు గల Radha Manohar Das గారికి మనందరూ కూడా చిన్న చిరు సత్కారం అవసరం లేదు అది, కానీ మనం గౌరవించుకుంటున్నాం వారంతే. వారికి ఇక ఏం అక్కర్లేదు, వారిని మనం గౌరవించుకోవడమే ఈ రోజు మనం చేస్తున్నాం. అందుగా నందివాడ వేణుగోపాల్ గారు
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మంత్రం చదువు మీరు వేయండి. ఓం శ్వాసాగుం మగావత అన్నమానేత సర్వదా తతో మే శ్రియమావహ. ఓం జో పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ బలవాన్ భవతి.
ఏమి భలే, చాలా ఆనందం అండి.
సభాయ నమః.
విజయనగరం అంటేనే మాకు విజయోత్సాహం, విజయనగరం అంటేనే ఉత్సాహం. బాలాజీ గారు ఇందాక చెప్పినట్లుగా it's like home అన్నమాట. ఇంటికి అడిగి రావక్కర్లేదులే, ఇంట్లోకి అడిగి వస్తారు ఏంటి వాళ్ళ ఇంట్లో. అలా విజయనగరంలో అలా విజయంతో, విజయోత్సాహంతో, విజయగర్వంతో వస్తుంటా వెళ్తూ ఉంటాను. ఆ దసరా నుంచి మన బాలాజీ గారి పూర్తి అయిపోతే ఆల్మోస్ట్ నేను ప్రతి నెల వస్తాను. మనం అందరం ఎన్నో గొప్ప ఇన్వెన్షన్ చేసిన వాళ్ళం, ఎంతో గొప్ప వాళ్ళు మన వారసులం. ఒక్కొక్క జిల్లాలో ఉన్నారు గొప్పోళ్ళు, వాళ్ళతో మనం సరిపోవాలి. ఈ విజయనగరంలో హరికథ పుట్టి ప్రపంచాన్ని చుట్టి వచ్చింది.
అది పట్టుకున్నాను.
ఆదిభట్ల నారాయణదాస్ గారు, ఆ గురజాడ వారు, తెలుగు వెలుగు. ఆ గురజాడ వారు రాసినటువంటి ఒక శతకం చాలా మందికి తెలియదు. రాజమండ్రిలో పెద్ద మసీదు అని పిలుస్తారు ఇప్పుడు. దాని పేరు వేణుగోపాల స్వామి గుడి. అది నేను లోపలికి వెళ్ళి వచ్చాను, అది గుడి. ఆ వేణుగోపాల స్వామి వారి మీద గురజాడ వారు శతకం రాశారు. చాలా మందికి తెలియదు. గురజాడ వారు కాస్త నాస్తిక అన్నట్టుగా మనకి బయట ప్రచారం ఉంది. కానీ ఇప్పటికీ మీరు వెళ్తే వాళ్ళ ఇంట్లో వారు చదివి సంతకం పెట్టిన భాగవతం ఒక స్కందం అక్కడ ఉంది ఇప్పటికీ. కాబట్టి మన పూర్వీకులు మనకు చాలా ఇచ్చి వెళ్ళారు. కానీ దురదృష్టం, ఓ వారు గురజాడ వారు జయంతి, మనం వారి ఒక్క నిమిషం నిలబె చెప్పి చెప్పి వెంటనే ఆనందపడతాం.
దేశమును ప్రేమించమన్నా మంచి
ఈ ఊళ్ళో.
దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా, ఒట్టి మాటలు గట్టి పెట్టోయ్, గట్టి మీద తలపెట్టబోయ్ అని మన విజయనగరం విద్య నగరం, విద్య యొక్క నగరం విజయనగరం.
గట్టి మేలు తలపెట్టబోయ్.
ఇలాంటి నగరంలో పుట్టినటువంటి అటువంటి మహానుభావుల యొక్క జయంతి ఈరోజు. అటువంటి ఆయన మనకి ఏం చెప్పారు? దేశాన్ని ప్రేమించమన్నారు, ధర్మాన్ని ప్రేమ. ఒక ఒట్టి మాటలు గట్టి పెట్టే, గట్టి మీద తలపెట్టడం అంటే నెక్స్ట్ తరానికి మంచి చూపించు, వాళ్ళు కూడా నీలాగే చక్కగా ధర్మాన్ని దేశాన్ని కాపాడుకునేలా తయారు చేయన్నారు. అందుకే మీ అందరి కుర్రాళ్ళకి కూడా ఒక విషయం చెప్తానంటే, సినిమా స్టైల్లో చెప్తే కానీ ఈ మధ్య కొంతమంది కుర్రాళ్ళకి అర్థం కాక, అందుకనే జనతా గ్యారేజ్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఏముంటుంది?
అన్ని రిపేర్ చేయండి.
ఇక్కడ అన్ని రిపేర్ చేయకూడదు అని ఉంటుందా? అలాగే ఒక సీన్లోని ఎన్టీఆర్ వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏం భయపడద్దు, జనతా గ్యారేజ్ నెంబర్ ఇది, మీకు దగ్గరలోనే అందరూ బైకులు మార్చవద్దు, అందరూ 10 నిమిషాలు 5 నిమిషాలు మేము ముందు ఉంటామని చెప్తారు.
నెంబర్ 5 నిమిషాల్లో వచ్చేస్తాం.
అలాగే మీ వీధుల్లోకి మీ దగ్గరలో ఎక్కడైనా చర్చిల నిర్మాణం జరుగుతున్నా, వీధుల్లో ప్రచారాలకు వచ్చినా, లేదా అక్రమ నిర్మాణం ఎవరి మీద కేసులు పెడుతున్నా హిందువుల ఏం పర్లేదు, హిందూ ధర్మానికి సహకారం చేయండి, విశ్వ హిందూ పరిషత్తుకు ఒక కాల్ చేయండి, అదే 10 నిమిషాలు అందరూ బాగా ప్రైజులు పొందుతారు.
ఒక 5 నిమిషాల్లో ఉన్నాం.
ధర్మహింస.
అదే కాబట్టి అంటే కుర్రానికి ఇంతవరకు మాట్లాడుతుంటే ఏదో సంస్కృతం దాని తాలూకు అర్థాలు ఈ స్టైల్లో చెప్తుంటే కొంతమందికి అర్థం కాదు కాబట్టి మీరు దగ్గరగా మన వయసు ఉంది కాబట్టి మీకు చెప్పే విధానంలో చెప్తే అర్థమవుతుందని మీకు ఆ విధానం చెప్పడం జరిగింది. మనకి అఖండ సినిమాలో కూడా మనకి మొదటి నుంచి చెప్పాడు అహింసో పరమోధర్మం, అది బాగా బ్రెయిన్లోకి ఎక్కిపోయింది. కానీ వెనకాలనే ఒక శ్లోకం మనకి చెప్పబడింది, ధర్మహింస తదేవత. ఆ విషయాన్ని మనకి అఖండ సినిమాలో చూపించాడు.
ఒకసారి అందరూ చెప్పి
అందరూ కూడా గట్టిగా చెప్పండి, అహింసో పరమో ధర్మ.
అహింసో పరమో ధర్మః.
అంటే అహింస లేకుండా మనల్ని చక్కగా ఉంచితే మనందరం కూడా శ్రీరాముని భక్తులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే మన ధర్మాన్ని నాశనం చేయడానికి వస్తే మాత్రం ధర్మహింస తదేవత, ధర్మహింస తదేవత. అప్పుడు శ్రీరాముని భక్తులు కాదు, మనం జై పరశురాం భక్తులు. జై పరశురాం, జై పరశురాం, జై పరశురాం. మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం, మన దేశాన్ని మనం రక్షించుకుందాం. హిందూకే పుట్టాం, హిందూగానే చేస్తాం.
హిందూగానే మరణిస్తాం.
ఎవరిని కూడా ఒక్కరు కూడా ఈసారి నుంచి కన్వర్ట్ అవ్వకుండా బాధ్యత మనందరం తీసుకోవాలి. కుర్రాళ్ళందరూ కూడా, యువకులందరూ కూడా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో చూసుకొని జాగ్రత్తగా, ఎవరు కన్వర్ట్ అవ్వకూడదు, ఒక్క కుటుంబం కూడా. అది బాధ్యత మీరే చేసుకోవాలి.
ఆహా చూడండి, మన వాడు రాముడు పరశురాముడు చెప్పాడు. పవన్ చూడండి, ఇక్కడే పరశురాముడు, ఇక్కడే రాముడు ఉన్నారు. ఎంత పర్ఫెక్షన్ అసలు చూడండి. ఇక్కడే ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు చూడండి, రాముడు పరశురాముడు. కాబట్టి మనం అందరం కూడా మన ధర్మాన్ని పాటిస్తూ ఇతరులకు దాన్ని అర్థమయ్యేలా చెప్పడం కోసం చెవులు బాగా వాడండి, కళ్ళు బాగా వాడండి, సెల్లు వాడండి కానీ కళ్ళు కూడా వాడండి, సెల్లు వాడండి కానీ చెవులు కూడా వాడండి, సెల్లు వాడండి కానీ అప్పుడప్పుడు నోరు కూడా వాడండి. కొంచెం అర్థమయ్యే భాషలో చెప్తాను. I call you అండి till you call me అండి.
call మీ అండి.
If you say I say పోరా not ఆరా.
పోరా.
అదేనా? కాబట్టి మనం ఇతరులకి లోకు అవ్వకూడదంటే మనం ధర్మాన్ని పాటించాలి. అప్పుడు కేవలం మాటలు కాదుగా, గట్టి మీద తలపెట్టబోయ్. గట్టి మీద తలపెట్టడం అంటే ఒక శాశ్వతమైన ఇచ్చి వెళ్ళిపోవాలి. మనం వెళ్ళిపోతాం, మనం ఉండే ఈ భూమి మీద. ఆయన లేడుగా, గురజాడ వారు లేరు, ఆ మాటలు ఉండిపోయినాయిగా.
ఆయన రాసిన ఉండిపోయింది కదా. అందుకని మీరు గొప్ప వాళ్ళు అవ్వాలంటే కొన్ని గొప్ప పుస్తకాలు రాయండి. అలా రాయలేదుగా అందరూ, అందుకని కొన్ని గొప్ప పుస్తకాలు చదవండి.
చదవాలి, అందరూ చదవాలి,
అదేనా చరిత్రలో నువ్వు ఉండాలంటే కొన్ని గొప్ప పనులు చేయి. లేదు చరిత్రలో గొప్ప పనులు చేసిన వారి గురించి తెలుసుకో.
చదవాలి.
తెలుసుకో.
అలాగే మనం ఇతరుల లోపు ఎప్పుడైపోతామంటే మన విచ్చలవిడి స్వేచ్ఛని విచ్చలవిడిగా వాడేస్తే, మనకి నువ్వు శుక్రవారం నమాజ్ చేయకపోతే నా యాళ్ళి నరకంలో పడేస్తా, అలా లేదు. నువ్వు ఆదివారం ప్రేయర్కి రాకపోతే నరకంలో వేసాడు లేవు. మనకున్నదల్లా నీ ఫీల్ అయ్యి రావడం. భయంతో వచ్చినవాడు ఎవ్వడు లేడు ఇక్కడ, భయంతో వచ్చినవాడు ఎవ్వడు లేడు, వ్యక్తిగతంగా వచ్చినవాడు. అందుకని ఇతరుల ముందు లోకు అవ్వకుండా గణపతి మండపాల్లో
మంచి పాటలు, దేవుడి పాటలు అలా
కెవ్వు కేకలో ఊ అంటావాలో ఇలా చెత్తది పెట్టకండి. అలా పెట్టుకోవాలనుకుంటే మీరు ఇంట్లో పెట్టుకోండి. గణపతిని ఎందుకు బలి చేయడం, వాతావరణాన్ని ఎందుకు పాడు చేయడం? అలాగే అర్చకులకు కూడా, ఇక్కడ ఉండే అర్చకులకి చెప్తున్నా, మొత్తం రెండు రాష్ట్రాల ఉండే అందరు అర్చకులకి చెప్తున్నాను, కాబట్టి కూర్చో చెప్తా, నాకేం బెంగలేదు. ఏ అర్చకుడైనా మన ఇంటర్వ్యూలో చెప్పాను నేను, ఏ అర్చకుడైనా పురోహితుడు ఎవరు పిలిస్తే వాడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ గబ్బర్ సింగ్ మోడల్లో ఉండే గణపతికి, అలాగే ఇంకో హీరో మోడల్లో ఉండే గణపతికి మీరు పూజలు చేయకండి, ముందే చెప్పండి, అయినా ఇలా శాస్త్ర విరుద్ధంగా పురాణ విరుద్ధంగా మనం ప్రతిమ పెట్టకూడదు, ఇలా పెడితే మేము చెయ్యకూడదు అని వాళ్ళకి అనునయంగా చెప్పండి. అలాగే గవర్నమెంట్, అఫ్కోర్స్ గవర్నమెంట్ని మనం ఏం ఆశించలేము, వాళ్ళే మన దగ్గర నుంచి చలానా ఆశిస్తారు, అంతేగా. డబ్బులు తీసుకునే గాడిదలు, దానికి చలానా కట్టు, దీనికి అది కట్టు అనే గాడిదలు, రే మట్టి విగ్రహం మాత్రమే పెట్టాలి అని చెప్పండి. ఈ పిల్ల అలా చేయకూడదు, మట్టి విగ్రహం మాత్రమే పెట్టాలి అని ఒక రూల్ పాస్ చేయించిన మన తమిళనాడులో అస్తమైన స్టాలిన్ గారు, ఏం పేరు?
స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్, స్టాలిన్.
ఉదయనిధి. ఉదయం దానికి అస్తమయమే. ప్రపంచంలో అన్ని చోట్ల క్రైస్తవ ఇస్లాం అంతా వెనక్కి వెళ్ళిపోతున్నాయి, మన దగ్గరే తాటకు చెప్పులు ఇవి కూడా ఏముండవు, వీళ్ళంతా మన పుట్టినోళ్ళే అనే విషయం గుర్తు లేక మర్చిపోయి ఆ నాన్నెవరో నాన్నెవరో తిరుగుతున్నారు. రాత్రి కూడా ఆడెవడో మీ నాన్న పేరు ఏంటన్నా, ఎందుకు అన్నాడు. ఎవరన్నా అడుగుతారు అలాగా?
వాళ్ళ నాన్నగారు ఈ మధ్య ఆ ఉత్సవ విగ్రహాలు తయారు చేస్తున్న వినాయకుడి విగ్రహాలు
సో తమిళనాడులో ఈ ఉదయనిధి స్టాలిన్ గారి ప్రభుత్వంలో ఆ స్టాలిన్ అక్కడ పాపం పెద్ద పెద్ద వినాయకుడి విగ్రహాలు చేసుకుని 2 రోజుల్లో వినాయక చవితి అనగా ఈ దరిద్రులు వెళ్ళి అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అది ఇది అని చెప్పి అన్ని సీజ్ చేశారు. వాళ్ళు లక్షలు తెచ్చి పాపం అప్పు తెచ్చి చేశారు. అంటే కావాలని మన ధర్మాన్ని నాశనం చేసే నీచమైన కుట్టేవాళ్ళు 5 రాష్ట్రాల్లోనూ ఉన్నారు. పాస్టర్ల జీతాలు ఇచ్చేవాడు ఒకడు, హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని వాడు ఒకడు, గుళ్ళో డబ్బులు మాత్రం పట్టుకెళ్ళిపోయేవాడు ఒకడు, ఈ డబ్బులు పట్టుకెళ్ళిపోయి ఫ్రీ బస్సులు అని చెప్పి బురకా వేసుకునే వాళ్ళని బస్సు ఎక్కించుకోవాలని వాడు ఒకడు. కాబట్టి ఈ 5 రాష్ట్రాల్లో చాలా గొప్పోళ్ళు పుట్టారు. తెలంగాణలో పోతన గారు పుడితే, ఇక్కడ అన్నమాచార్య వారు పుడితే, అక్కడ శంకరాచార్య వారు కేరళలో పుడితే, తమిళనాడులో రామానుజాచార్య వారు పుడితే, కర్ణాటకలో మధ్వాచార్య పుడితే, ఇంతమంది గొప్పోళ్ళు పుట్టిన చోట ఈ దరిద్రులు కూడా పుట్టి ఆ ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి మనం బలంగా ఉండాలి. ఏ బలం అది చెప్పండి ఒకసారి, చెప్పండి. నేను చెప్తున్నాను చెప్పండి. శారీరక బలం, మనోబలం, ఆర్థిక బలం, సామాజిక బలం,
శారీరక బలం, మనోబలం, ఆర్థిక బలం, సామాజిక బలం,
సంఘ బలం, బుద్ధి బలం, సంఖ్యాబలం, ఇంకొకటి ఉంది పదవీ బలం.
సంఘ బలం, బుద్ధి బలం, సంఖ్యాబలం,
ఇన్ని రకాల బలాలు ఉంటేనే మన గలానికి మన దళానికి ఒక పవర్ వస్తుంది. లేకపోతే ఇది కూడా పాకిస్తాన్లో కలిసిపోతుంది. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మన నాశనం చేయడానికి. కాబట్టి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా అన్ని మతాలు సమానమైనా అని అడగండి. అవును అన్నాడు అనుకో, మా స్వామీజీ ఉన్నారు 10 లక్షలు ఇస్తారు నిరూపిస్తే అని చెప్పండి. రావణాసురుడు దళితుడు అన్నాడు అనుకోండి, ఒరే దరిద్రుడా ఆయన దళితుడు అని నిరూపిస్తే 10 లక్షలు ఇస్తారు అని చెప్పండి. అలాగే క్రైస్తవం గొప్పది అన్నాడు అనుకో, 90 లక్షలు ఇస్తారు, ఆయన మతం మారిపోయి మేమంతా కూడా మతం మారిపోతాం. స్టిక్కర్ ఇచ్చారా, మీరు తీసుకున్నారా? చక్కగా మీకు దమ్ము ఉంటే, మీకు సిమ్ ఉంటే, ఆ సిమ్లో నెంబర్ ఉంటే మీ దేశాన్ని అంటించేయండి ప్రతి చర్చి దగ్గర. లేదు నా నెంబర్ వేసి అంటించేయండి, నేను రెడీ. ఎవరైనా సరే మనమంతా మన దగ్గర లేని వారి దగ్గర ఏదైనా ఉంటే మతం మారిపోదామా?
మారిపోతాం.
అది చూడండి పాస్టర్లో మీదే ఆలస్యం, పాస్టర్లో మీదే లేటు. ఇక్కడ మా వాళ్ళంతా మంచి వేడి మీద ఈటి మీద ఉన్నారు, కుర్రాళ్ళు కుర్రాళ్ళు. కాబట్టి గొర్రెలు ఈ సింహాలను గొర్రెలుగా మార్చే దమ్ముంటే రండి, లేదా గొర్రెల సింహాలకి బలైపోండి. మాకే పుట్టిన బిత్తిరి సత్తి అంటే వాడి పేరు బొబ్బిలి సత్య.
బొబ్బిలి సత్య.
మాకే పుట్టిన అనిల్ కుమార్ అయినా, మాకే పుట్టిన విజయ్ కుమార్ అయినా, మాకే పుట్టిన వాడి పేరు మహేష్, అని జాన్సన్ పేరు మహేష్.
కేయప్ప. కేయప్ప.
కాబట్టి వీళ్ళంతా మనకే పుట్టారు. గర్వంగా నాన్న పేరు చెప్పుకోగలిగేవాడు ఎవడైనా, మా పూర్వీకులు గొప్పవాళ్ళని చెప్పుకోగలిగేవాడు ఎవడైనా, ఇంటి పేరు లేకుండా జీవించగలిగేవాడు ఎవడైనా, వాడి పేరు బొక్కరా బైబిల్లో చూపించగలిగేవాడు ఎవడైనా, తోక లేకుండా జీవించగలిగేవాడు ఎవడైనా వచ్చేయండిరా మతం మారిపోతాం.
చూసేసుకుందాం.
ఎంత చెప్పినా ఒక్కడు రావట్లేదు. ఎందుకని?
వాళ్ళకి
లేదు.
వాళ్ళంతా మనకే పుట్టారనే విషయం వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి. కాబట్టి గొర్రెలు ఆ దరిద్రాన్ని వదిలేయండి. ఆ బైబిల్ అనేది పలచకుంటుంది, మార్నింగ్ టైంలో ఉపయోగపడుతుంది, అందుకని తయారు చేశారు. ఆ దరిద్రం మనకు అక్కర్లేదు, దానికి కావాలంటే మార్నింగ్ టైంలో వాడుకోండి. అది సునీత అమ్మాయి పేరు తెలియదండి, కల్పన అని ఒక సింగర్ గొర్రె కింద మారిపోయింది. నేను దాని టాయిలెట్లో కూర్చొని చదువుతాను అని చెప్పింది. ఎందుకని? ఎందుకు చెప్పింది? ఎప్పుడు నీళ్ళు అయిపోతే అదన్నమాట.
కత్తుడు.
కాబట్టి ఆ దరిద్రం మనకు అక్కర్లేదు. మహాభారతం మనది, భాగవతం మనది, భారతం మనది, రామాయణం మనది, వాల్మీకి మనవాడు, వ్యాసుడు మనవాడు. ఈ దరిద్రపు క్రైస్తవులని చెప్పబడే మనకే పుట్టిన గొర్రెలు చెప్పే మాటని ఎవరు పాడైపోకండి. ధైర్యంగా ఎవరైనా సరే నన్ను, నాతో పాటు ఉన్న ఈ యువ సింహాన్ని మతం మార్చేవాడు ఉంటే రెండు రాష్ట్రాల్లో 2 లక్షల మందిని నేను మతం మారుస్తా, 90 lakhs rupees ఇస్తాను అని చెప్పినా 90 MLAs పడుకుంటున్నారు కానీ ఎవడో రావట్లేదు. రండిరా, ఎవడైనా రండి, మేము రెడీగా ఉన్నాం. ఉన్నామా?
ఉన్నాం, మారిపోదాం.
మారిపోదామా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు చెప్పండి, చెయ్యాలి. పాషండ మతములు నశించుగాక,
పాషండ మతములు నశించుగాక,
విదేశీ మతములు నశించుగాక,
విదేశీ మతములు నశించుగాక,
అశాంతి మతములు నశించుగాక,
అశాంతి మతములు నశించుగాక,
అబ్రహమిక్ మతములు నశించుగాక.
అపరహమించుగాక,
దానికి ఇంగ్లీష్లో పేరు ఉంది, శాతానిక మతములు నశించుగాక.
శాతానిక మతములు నశించుగాక,
ఇంకో పేరు కూడా ఇంగ్లీష్లో ఉంది, గుర్తు రావట్లేదు కానీ, నీతి లేని మతములు నశించుగాక.
నీతి లేని మతములు నశించుగాక,
ఇలా నిజాలు చెప్తే ఎలా నువ్వు? నీకు చెప్పింది విన్నారా? విన్నారా? ఎంత బాగా చెప్పాడు. ఏం పేరు?
నీతి జాతి లేని మతములు నశించుగాక.
నీతి జాతి లేని మతములు నశించుగాక,
నీతి జాతి గొర్రె మతములు నశించుగాక,
గొర్రె మతములు నశించుగాక,
వాయు వరసలు లేని పంది మతములు నశించుగాక,
వరుసలు లేని పంది మతములు నశించుగాక,
ధైర్యంగా తండ్రి పేరు చెప్పుకోలేని పిచ్చి గొర్రెలు నశించుగాక.
ధైర్యంగా చెప్పుకోలేని పిచ్చి మతములు నశించుగాక.
ధైర్యంగా తండ్రి పేరు చెప్పుకోవాలని పిచ్చి
ఇది నాకైనా వెనక్కి వచ్చేదా పెచ్చనా సంసు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి ఎవరో కామెంట్లు పెట్టి కామెడీ చేయకండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై.
ఒక నాన్నకి పుడితే మీ దగ్గర దమ్ముంటే, మీ సెల్లో సిమ్ ఉంటే నెంబర్ ఇచ్చేయండి, లేకపోతే నేను నెంబర్ ఇస్తా, ఎవరైనా వచ్చేయండి. విజయనగరంలో రెడీ ఉన్నాం, మేమే మీకు భోజనం కూడా పెడతాం. ఏ గొర్రెైనా రావచ్చని బహిరంగంగా ప్రకటిస్తాను. గొర్రెల్లా వచ్చేదా? జై శ్రీరామ్.
జై.